అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఇప్పుడు తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు ఏదైతే విడతల వారీగా అంటే ఏడాదికి 3 విడతల్లో 6000 రూపాయలను జమ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇప్పటి వరకు 15 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 16వ విడత డబ్బులను విడుదల చేయాల్సింది. ఈ 16వ విడత డబ్బులను కాస్త వాయిదా కూడా వేసింది. ఇక కారణం కనుక చూసుకుంటే ఇంకా చాలామంది రైతులైతే ekyc చేసుకోకపోవడం ఎందుకు కారణం. ఇక మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకాన్ని అయితే అమలు చేస్తుంది. ఇక ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 15 విడతల డబ్బులనైతే జమ చేసింది. ఇక 15 విడత కూడా తాజాగా రైతుల ఖాతాల్లోకి అయితే జమ కావడం జరిగింది. ఇక 16వ విడత డబ్బులు అయితే జమ చేయడానికి ఏర్పాట్లు కూడా జరుగుతున్న నేపథ్యంలో చాలామంది రైతులు ekyc చేసుకునే కారణంగా వారందరూ కూడా ఈ pm కిసాన్ పథకానికి దూరం అవుతారనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అయితే మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడతనైతే వాయిదా వేసింది. ఇప్పుడు ఎట్టకేలకు మనకు ekyc చేసుకోవడానికి చివరి తేదీనైతే ప్రకటించిందనమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో ఇంకా ekyc చేసుకుని వారు ఎవరున్నారో వారందరూ కూడా వెంటనే ekyc చేసుకోవాలని, ఒకవేళ ekyc చేసుకోకపోతే గతంలో ఏదైనా వారు pm కిసాన్ డబ్బులు తీసుకుని ఉంటే ఖచ్చితంగా తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికి pm కిసాన్ డబ్బులు కట్టాలని వారికైతే నోటీసులు జారీ చేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇంకా ఎవరైనా సరే మీరు ekyc చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ekyc అనేది పూర్తి చేసుకోండి. 16 విడత డబ్బులు అయితే జమ అవుతాయి.